హలో అండి అందరికీ. ఈ వీడియోలో బ్లౌజులు ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ అనేది తొందరగా ఏ విధంగా కట్ చేయడం నేర్చుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా ఒక రెండు ఇంచులు తక్కువ ఉండేటట్టుగా తీసుకుంటున్నాను ఒక సైడ్ వరకే, ఎందుకంటే అతుకు వేసుకోవడం కోసం. హ్యాండ్కి నాలుగు పక్కల అతుకులు పడతాయి అన్నమాట. అలా వేసుకోకపోతే, ఇలా వేసుకున్నామంటే రెండు పక్కలే పడతాయి కాబట్టి ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడవు మనం తొందరగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు అండి. ఈ మెథడ్ ఫాలో అయితే ఐదు నిమిషాలలో కూడా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చక్కగా కట్ చేసి చూపిస్తున్నాను కదా, ఒకసారి చూడండి. మీరు కూడా ఈ విధంగా కట్ చేయగలగచ్చు అనమాట. ఒకసారి ప్రాక్టీస్ చేశారు అంటే తొందరగా కూడా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కింద పట్టి కోసం అయితే గీసేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ చూసుకోవాలి. ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నాను. ఇది చెస్ట్ లూజు కాజా పట్టి సైడ్ నుంచి తీసుకోవచ్చు మనము. కాజా పట్టి సైడ్ నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం చెస్ట్ లూజ్గా అయితే తీసుకోవచ్చు అండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు బ్యాక్ సైడ్ ఇలా వేసేసుకొని కింద టక్స్ దగ్గర నుంచి షోల్డర్ వరకు మనం హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలాగా నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు పెట్టుకోండి. షోల్డర్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో దాని ఖర్చులతో కూడా కలిపి ఇటుపక్క అటుపక్క అయితే తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అలానే చంక డౌన్ కూడా వీళ్ళు కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి వీళ్ళు అది బ్లౌజ్నే ఫాలో అయిపోయింది. లేదు అనుకుంటే మీరు ఐదున్నర వరకు అయినా తీసుకోవచ్చు. సరిపోయింది, ఆరు వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఐదున్నర అయినా సరిపోతుంది, ఆరు అవసరం లేదు. ఈ కార్నర్ వన్ అండ్ హాఫ్ వచ్చే విధంగా మనం కొలుచుకొని దీని అయితే తీసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ ఇలా కింద టక్స్ కింద మనం పట్టి వదిలేసాం కదా ఒక గీత, అక్కడి నుంచి పెట్టుకొని బ్యాక్ నెక్ ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని వాడుకుంటూ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా క్రాస్ కటింగ్ అయితే పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడికి వచ్చింది ఖర్చుతో కూడా కలిపి తీసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ మళ్ళీ ఎక్కువ వెళ్ళకూడదు. ఇలా ఇలా తీసేసుకొని ఇలా తీసుకోండి. ఇలాగా అవుట్ సైడ్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేసేయండి. ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఫ్రంట్ నెక్ దగ్గర కొలుచుకోండి ఒకసారి. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ పెట్టి ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి ఒక మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ పట్టడం కోసం మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు మార్క్ చేసుకొని దీన్ని ఇలాగా షేప్ తీసేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నా. అంతే, ఈ విధంగా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే డాట్స్ పెట్టేసుకోవాలి. ఫ్రంట్లో కూడా కొంచెం లోతు తీసుకోవాలి. ఈ విధంగా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ కూడా కొలత చెప్తానండి, ఆ విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మూడున్నర అయితే తీసుకోండి, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మైనస్గానే తీసుకోవాలి. మూడున్నర తీసుకోండి, రెండున్నర సరిపోతుంది, మూడు ఇంచులు. ఈ కొలతల్లో కట్ చేసుకున్నామంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది.